హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి రోజు ఒక అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో అసలు డబుల్ బెడ్ ఎమ్మెల్యేలు ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, మొత్తం అంతా కూడా ప్రభుత్వము ఒక రివ్యూ కూడా బయటకు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. అంతేకాదు, తెలంగాణలో ఇప్పటి వరకు ఎవరికైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే వచ్చాయో, డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఎవరైతే ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారో అటువంటి వాళ్లకు సంబంధించిన ప్రభుత్వము కొన్ని గైడ్లైన్స్ అవి రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే తీసుకున్నారో అటువంటి వారిలో చాలా మంది యొక్క డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వం రద్దు చేస్తూ ఉందన్నమాట. సో మీలో ఎవరికైనా సరే అది గ్రేటర్ హైదరాబాద్ పరిధి కావచ్చు, లేకపోతే హైదరాబాద్ కాకుండా మిగతా జిల్లాలో కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి డబుల్ బెడ్ ఎమ్మెల్యే కనుక వచ్చినట్టయితే కొంచెం అలర్ట్గా ఉండండి. అటువంటి వాళ్ళు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని. ఎందుకంటే ఎవరికైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే వచ్చాయో అటువంటి వాళ్ళు డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వం రద్దు చేస్తూ ఉంది. కాబట్టి వన్స్ ఒక్కసారి ప్రభుత్వము మీకు శాంక్షన్ చేసిన డబుల్ బెడ్ ఎమ్మెల్యేని రద్దు చేసిందంటే మళ్ళీ తిరిగి ఆ ఇంటిని మీకు అప్పగించదనమాట. అంటే శాశ్వతంగా ఆ ఇంటిని ప్రభుత్వము రద్దు చేస్తుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. నిన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యేల దగ్గర ఎవరైతే హౌసింగ్ బోర్డు అధికారులు ఉంటారో అటువంటి వాళ్ళు రైడ్స్ చేయడం జరిగిందనమాట. ఈ రైడ్స్లో చాలామంది ఆ డబుల్ బెడ్ ఎమ్మెల్యేలో ఉండడం లేదని చెప్పేసి తెలిసిందనమాట. సో కొంతమంది అయితే రైడ్స్ జరుగుతాయని చెప్పేసి ముందే ఊహించి, అంటే ముందే వాళ్ళు తెలుసుకొని ఎవరైతే అసలు ఓనర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళని పిలిపించుకున్నారనమాట. అంటే అమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు అసలైన ఓనర్స్ని పిలిపించుకొని అక్కడ పెట్టుకున్నారనమాట. మరికొంతమంది అయితే ఆ ఇంటిలో ఉండకపోయినా సరే ఎక్కడి నుంచో వచ్చేసి అప్పటికప్పుడు ఆ ఇంట్లో ఉన్నారనమాట. ఈ విషయం అలా పక్కన పెడితే హైదరాబాద్ మొత్తం మీద ఎక్కడైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఇచ్చారో ఆ డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఉన్న బ్లాకులో మొత్తం అన్ని చోట్ల కూడా ప్రభుత్వము చెకింగ్ చేస్తూ ఉందన్నమాట. సో ఎవరన్నా సరే డబుల్ బెడ్ ఎమ్మెల్యేలోకి వెళ్లకుండా ఇంకా ఉన్నట్లయితే వెంటనే వెళ్ళండి. ఎందుకంటే డబుల్ బెడ్ ఎమ్మెల్యేలోకి ఎవరైతే వెళ్ళలేదో, ఎవరైతే కనీసం ఆరు నెలలు ఆ డబుల్ బెడ్ ఎమ్మెల్యేలో ఉండడం లేదో అటువంటి వాళ్ళ యొక్క డబుల్ బెడ్ ఎమ్మెల్యే అన్ని కూడా ప్రభుత్వము రద్దు చేస్తూ ఉందన్నమాట. సో రద్దు అంటే ఎప్పుడో కాదండి, అప్పటికప్పుడే ఒక స్టిక్కర్ అంటించేసి అప్పటికప్పుడే వాళ్ళ దగ్గర ఉన్న ట్యాబ్లో మీకు ఇచ్చిన డబుల్ బెడ్ ఎమ్మెల్యేని వాడు రద్దు చేస్తూ ఉంటారనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిన్న రాంపల్లిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే చెకింగ్ అయితే జరిగిందనమాట. రాంపల్లిలో దాదాపు కొన్ని వందల డబల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వము నిన్న రద్దు చేయడం జరిగిందనమాట. సో రాంపల్లిలోనే కాదు, మిగతా చోట్ల కూడా, అంటే కొల్లూరులో కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కావచ్చు, అమీన్పూర్లో కావచ్చు, ఎక్కడ కట్టారో డబుల్ బెడ్ ఎమ్మెల్యే కట్టిన ప్రతి ఒక్క చోట కూడా నిన్న రైడ్ చేయడం జరిగిందనమాట. చాలా మంది ప్రస్తుతం అంటే ఇప్పటి వరకు కూడా డబల్ బెడ్ ఎమ్మెల్యేలోకి వెళ్ళలేదన్నమాట. చాలా మందికి కేటాయించిన డబల్ బెడ్ ఎమ్మెల్యేలు ఖాళీగా ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో అధికారులు నిన్న వస్తుందని చెప్పేసి తెలియగానే వాళ్ళు అప్పటికప్పుడు ఆ డబల్ బెడ్ ఎమ్మెల్యేలోకి, అంటే వాడికి కేటాయించిన డబుల్ బెడ్ ఎమ్మెల్యేలోకి రావడం జరిగిందనమాట. వచ్చేసి మేము ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నామని చెప్పేసి అధికారులకు వాళ్ళు చెప్పడం జరిగిందనమాట.
దీన్ని గమనించిన అధికారులు, అంటే అబద్ధం చెప్తే తెలిసిపోతుంది కదండి. సో దీన్ని గమనించిన అధికారులు వాళ్ళు నిజంగా ఆ ఇంటిలో ఉండడం లేదని చెప్పేసి ప్రూఫ్ చేయడానికి వాళ్ళు గత ఆరు నెలలుగా కట్టిన కరెంటు బిల్లులు అయితే బయటకు తీశారనమాట. సో వాళ్ళని అడిగితే కరెంటు బిల్లులు వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పేసి నేరుగా T S Southern Power Distribution Limited దగ్గర నుంచి కరెంటు బిల్లులు మొత్తం కూడా గత ఆరు నెలవి వాళ్ళు తీసుకోవడం జరిగిందనమాట. సో ఆ బ్లాక్లో ఎన్ని డబల్ బెడ్ ఇళ్ళు ఉన్నాయో ఆ డబల్ బెడ్ ఇళ్ళ మొత్తం కరెంటు బిల్లులు కూడా వాళ్ళు తీసుకోవడం జరిగిందన్నమాట. ఆ డబల్ బెడ్ ఇళ్లలో ఎవరైతే గత ఆరు నెలలుగా కరెంటు వాడుకుంటున్నారో అటువంటి ఇల్లులు వదిలేసి ఆరు నెలలుగా ఎవరైతే కరెంటు వాడుకోవడం లేదో అటువంటి లబ్ధిదారులకు ఇచ్చిన డబల్ బెడ్ ఇల్లు ప్రభుత్వ అధికారులు నిన్న క్యాన్సిల్ చేయడం జరిగిందన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి. డబల్ బెడ్ ఇల్లు ఒకవేళ మీకు ప్రభుత్వం కేటాయించినట్లయితే తప్పకుండా మీకు కేటాయించిన డబల్ బెడ్ ఇంటిలోకి మీరు వెళ్ళి నివసించండి కొన్ని రోజులు. అంటే దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ ఇంటిలో కనుక మీరు ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఇల్లు ఫ్యూచర్లో మీ సొంతమయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఎవరికైతే ఎప్పటి వరకు ప్రభుత్వము డబల్ బెడ్ ఇల్లు కేటాయించిందో సో అటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వము సర్వే చేస్తూ ఉందన్నమాట. అంటే ఫోన్లు చేసి పిలిపించడం కానివ్వండి, లేకపోతే ఇంటిలో లేకపోతే ఆ ఇంటిని సీజ్ చేయడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉందన్నమాట. సో నిన్న రాంపల్లి, బహదూర్పుర, అమీన్పూర్ ఇటువంటి ప్రాంతాల్లో డబుల్ బెడ్ ఇళ్ళ రైడ్స్ అయితే జరిగాయన్నమాట. సో ఎవరైతే ఈ ప్రాంతాల్లో డబుల్ బెడ్ ఇల్లు తీసుకుని కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఆ ఇంట్లో ఉండడం లేదో అటువంటి డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తుందన్నమాట. సో ఇక్కడ మనకు ఒక అప్డేట్ కూడా మీడియాలో రావడం జరిగిందన్నమాట. ఏమిటి అప్డేట్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పొందిన లబ్ధిదారులు అనర్హులు ఎంతమంది ఉన్నారనే లెక్కలను హౌసింగ్ అధికారులు తీస్తున్నారు. ఇందులో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని ఇళ్లలో కూడా తనిఖీలు చేశారు. అంతేకాదు అధికారులు వస్తారని చెప్పేసి తెలిసి ఇతర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వచ్చి సర్వేలో పాల్గొని తిరిగి వెళ్ళారంట. చూడండి, సో అధికారులు వస్తున్నారని చెప్పేసి వాళ్ళకి తెలియగానే ఎక్కడో ఉన్న లబ్ధిదారులు వచ్చేసి ఆ డబుల్ బెడ్ ఇళ్ళలోకి వచ్చేసి సర్వే చేసిన తర్వాత, సర్వే పూర్తయిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం కూడా జరిగిందనమాట. అంతేకాదు గత నాలుగు నెలల పాటు చెల్లించిన కరెంటు బిల్లులను టీఎస్ఎస్పీడీసీఎల్ నుంచి ఎవరైతే హౌసింగ్ బోర్డు అధికారులు ఉంటారో అటువంటి వాళ్ళు కలెక్ట్ చేసి అందులో వాళ్ళు నిజంగానే ఉంటుందరా లేదా ఉండడం లేదని చెప్పేసి వాళ్ళు సర్వే చేశారనమాట. సో మనం ఇంటిలో ఉంటే తప్పకుండా మినిమం ఒక వంద యూనిట్లన్నా కూడా కరెంటు బిల్లు వస్తుంది కదా. సో ఇక్కడ చాలా మందికి యాభై రూపాయలు కూడా కరెంటు బిల్లు అయితే రాలేదనమాట. సో ఎవరికైతే యాభై రూపాయలు కూడా కరెంటు బిల్లు రాలేదో అటువంటి వాళ్ళ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్ని కూడా అధికారులు రద్దు చేయడం జరిగిందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, చాలా మంది డబుల్ బెడ్రూమ్ బిల్లు ఇచ్చినా కూడా అందులో ఉండకపోయినా కరెంటు బిల్లు కాల్చుకోకపోయినా సో కొంతమంది డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నామని చెప్పేసి చెప్పేసి అధికారులకి కరెంటు బిల్లులు కూడా పుట్టిస్తూ ఉన్నారనమాట. సో ఇలా కనుక మీరు కనుక చేసినట్లయితే వాళ్ళు తప్పకుండా కనిపెడతారండి. సో ఎందుకంటే అధికారుల దగ్గర మన యొక్క డేటా మొత్తం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు తలుచుకుంటే ఎలాగైనా సరే మన డేటా మొత్తం కూడా బయటకే తీస్తారనమాట. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళలో ఇప్పటి వరకు ఉండడం లేదో అటువంటి వాళ్ళు ఎప్పటికైనా సరే కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకంటే హైదరాబాద్ మొత్తం మీదనే ఇప్పుడు సర్వే చేశారనమాట. మిగతా ప్రాంతాల్లో ఇంకా సర్వే చేయాల్సి అయితే ఉందన్నమాట. తెలంగాణలో చాలా చోట్ల డబల్ బెడ్ ఇళ్ళు కట్టారు కదా, అంటే వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో కూడా ముందు ముందు సర్వే జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే హైదరాబాద్ కాకుండా మిగతా జిల్లాల వారు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడండి. ఇకపోతే ఇందులో భాగంగా జిహెచ్ఎంసీలో లక్ష డబల్ బెడ్ ఇళ్ళు కేటాయించగా ఇందులో డెబ్బై రెండు వేల ఇళ్లను ప్రభుత్వము మంజూరు చేసిందనమాట. ఇకపోతే మొత్తం నలభై ఎనిమిది వేల డబల్ బెడ్ ఇళ్ళు ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట ఇప్పటి వరకు. సో ఈ నలభై ఎనిమిది వేల డబల్ బెడ్ ఇళ్ళు కూడా పంపిణీ చేయలేదన్నమాట. సో వీటికి తోడు ఇంకొక ముప్పై వేల డబల్ బెడ్ ఇళ్ళు కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే టోటల్గా కనుక మనం కనుక చూసుకుంటే ఒక డెబ్బై వేల డబల్ బెడ్ ఇళ్ళు మనకి హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ మొత్తం మీద కావచ్చు ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ డెబ్బై వేల డబల్ బెడ్ ఇళ్ళు ఎవరికి ఇస్తారంటే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూ లిస్టులో ఉన్న దివ్యాంగులు కావచ్చు, వితంతులు కావచ్చు, కొంచెం లేని వాళ్ళు పేదవాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందన్నమాట. ఆల్రెడీ రీసెంట్గా మీరు చూసే ఉంటారు, ఎవరైతే దివ్యాంగులు, వితంతులు, ఒంటరి మహిళలు ఇటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళ కోసం ప్రభుత్వము ఒక ముప్పై ఐదు వేల డబల్ బెడ్ ఇళ్ళు స్పెషల్గా కేటాయించడం జరిగిందనమాట. సో ఈ డెబ్బై వేల డబల్ బెడ్ ఇళ్లలో ఎవరైతే దివ్యాంగులు, గిరిజనులు, అలాగే ఒంటరి మహిళలు, వితంతులు ఉంటారో ఇటువంటి వాళ్ళకి ఒక ముప్పై ఐదు వేల డబల్ బెడ్ ఇళ్ళు ప్రభుత్వం కేటాయించిందనమాట. మిగిలిన ముప్పై ఐదు నలభై వేల డబల్ బెడ్ ఇళ్ళు ఎవరైతే రీసెంట్గా ప్రజాపాలన ద్వారా డబల్ బెడ్ ఇళ్ళ కోసం, ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న లిస్టు టూలో ఉన్న లబ్ధిదారులు ఉంటారో అటువంటి వాళ్ళకి కేటాయించబోతూ ఉందన్నమాట. మరి డబల్ బెడ్ ఇళ్ళు ఎప్పుడు కేటాయించబోతుందంటే ఫ్రెండ్స్, ప్రభుత్వం ఒకటే చెప్తుంది. ఏం చెప్తూ ఉందంటే ఏప్రిల్ నుంచి డబల్ బెడ్ ఇళ్ళు మొత్తం కూడా పంపిణీ చేస్తామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. ఇప్పటికీ హైదరాబాద్ కావచ్చు, లేకపోతే హైదరాబాద్ కాకుండా మిగతా పట్టణాల్లో కావచ్చు, అంటే వరంగల్, కరీంనగర్ ఇటువంటి పట్టణాల్లో కావచ్చు, ఎక్కడైతే డబుల్ బెడ్ ఇళ్ళు కట్టారో కట్టిన ప్రతి ఒక్క చోట కూడా పనులన్నీ కూడా పూర్తయిపోయి వెంటనే డబుల్ బెడ్ ఇళ్ళు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. కానీ డబుల్ బెడ్ ఇళ్ళు ఎక్కడైతే కట్టారో కట్టిన ప్రతి ఒక్క చోట కూడా ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళలో ఉండడం లేదో ఆ ఖాళీగా ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు కూడా ఈ ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళకే ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, హైదరాబాద్లోనే కాదు తెలంగాణ మొత్తం మీద చాలా మంది ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నారు కదా. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని లిస్టు టూలో ఉన్నారో, అంటే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో పైన స్పెషల్ కేటగిరీ అని చెప్పేసి కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబల్ బెడ్ ఇల్లు అందరికన్నా ముందుగానే వస్తుందన్నమాట. ఈ స్పెషల్ కేటగిరీ అంటే ఏమిటంటే అసలు సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో, సో ఎవరైతే కొంచెం వైడ్గా ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వము ఒక స్పెషల్ కేటగిరీ కిందకైతే తీసుకొని వచ్చిందన్నమాట. స్పెషల్ కేటగిరీ అంటే ఏమీ లేదండి, సపోజ్ దివ్యాంగులు ఉన్నారనుకోండి, వీళ్ళు దివ్యాంగులు అని చెప్పేసి అప్లికేషన్లోని ఒక పక్కన మెన్షన్ చేయడం అనమాట. సో ఇలా మెన్షన్ కనుక చేసినట్లయితే అప్లికేషన్లో ఇల్లు కేటాయించేటప్పుడు వాళ్ళ అప్లికేషన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఓహో వీడు దివ్యాంగులు అని చెప్పేసి. సో కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరికైతే డబల్ బెడ్ ఇల్లు వచ్చాయో, ఎవరైతే ఇందిరా మహిళ లిస్టు టూలో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తున్నమాట విషయం అనేది.